యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ ఇవాళ మీ ముందుకు మళ్ళీ అంటే కొన్ని క్రేప్ చీరలు, అలాగే ఫ్యాన్సీ ఐటెం రకరకాలు చందేరీలు, కోటాలు అలాంటి రకరకాల ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయండి. అలాగే మన అమ్మవారిని నేను వారాహి నవరాత్రుల్లో భాగంగా మన అమ్మవారి పూజలు చేసుకుంటున్నాను. పొద్దుట సాయంత్రం కూడా చేసుకుంటున్నానండి. చాలా అంటే అమ్మ నిదర్శనం ఉంటుందేమో, కరెక్ట్గా 5ంటికి లేపేస్తున్నారు. టైము 7 లోపు పూజ చేసేసుకోవాలని. అంటే అమ్మవారు వారణాసిలో గ్రామదేవత అంటారు కదా, వారాహి అమ్మవారు కాశీకి గ్రామదేవతని. ఆవిడ రాత్రంతా కాపలా కాసి పొద్దుట పగలస్తమానం పడుకుంటారు అనేది అక్కడ చెప్తా ఉంటారు. అలాగే అమ్మవారికి పూజ కూడా మనం చేసుకోవాలనుకుంటే కనుక చేస్తే పొద్దుటే 4:30 5 కాడి నుంచి మొదలుపెట్టి 7 లోపు పూర్తి చేయాలి. లేదు అంటే ఈవినింగ్ 7 తర్వాత చేసుకోమని యూట్యూబ్ ఛానల్లో చాలామంది చాలా చాలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ మన అవకాశాన్ని బట్టి మనం ఏదైనా బ్రహ్మముహూర్తంలో చేసిన పూజ, సూర్యోదయానికి ముందు చేసిన పూజ భగవంతుడికి అందుతుందని. స్నానం కూడా 4 రకాల ఋషి స్నానం 4:30కు అలా చేస్తే దేవతా స్నానం, ఋషి స్నానం, అలాగా 7 తర్వాత 8 తర్వాత చేస్తే రాక్షస స్నానం అవుతుందని కూడా చెప్తా ఉంటే భయం వేస్తుంది అనమాట. అమ్మో పూజలు చేసుకున్నప్పుడైనా 5ంటికల్లా మనం స్నానం చేసేయాలి అని. అలా కొన్ని కొన్ని యూట్యూబుల్లో కొన్ని మంచి విషయాలు నిజంగా చెప్పాలంటే నాలాంటి బద్ధకస్తులకి చాలా యూజ్ఫుల్ అవుతూ ఉంటాయి. అందుకని ఎక్కువ పూజలు ఈ బద్ధకాన్ని వదిలించుకోవటానికే నేను ఎక్కువ పూజల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా ఇష్టంగా చేస్తాను. మీ అందరికీ కూడా మా వారాహి అమ్మవారి ఆశీస్సులు, దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, నా ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి పేరు పేరున తెలియచేసుకుంటున్నానండి. మరి వెళ్ళిపోదామా శారీస్లోకి? వచ్చేయండి. ఈరోజు మీకు చూపించే చీరలు చందేరీలు, కోటాలు, క్రేప్లు ఇవి చూపించాలని వచ్చాను. వచ్చేయండి. ఓకే, ఫస్టే మీకు మంచి చందేరి డిజిటల్ ప్రింట్లా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి ప్రింట్. ఎక్కువగా ఓపెన్ చేయడానికి ఏముండదు ఈ చీరలో. అదిగో అలా ఉంటుంది అంతే. ప్లెయినే బ్లౌజ్ వస్తుంది అంతే. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవి. చాలా బాగుంటుంది. మీకు ఎలా వాడేసుకున్నా మన్నుతుంది అనమాట చీర. చందేరి ఇది మళ్ళీ సూపర్ నెట్ శారీ.
ఇవి బ్లౌజులు ఉండవండి, అదిగోండి అలా ఉంటుంది పౌటంచు. ఈ డిజిటల్ ప్రింట్లు పిచ్చిదానండి నేను, పెద్ద పెద్ద పువ్వులు ఉండాలి నాకు చీరల మీద. <laughs> ఇలా ఉంటుంది. లైట్ గ్రీన్ షేడు, కొంచెం కింద పైన ఇలా ఫ్లవర్స్ తోటి. ఇది సూపర్ నెట్ శారీస్ అండి, సిల్క్ మిక్స్ ఉండదు, ప్యూర్ సూపర్ నెట్, క్వాలిటీ చాలా బాగుంది. బ్లౌజ్ మనం సెట్ చేసుకోవటమే. ఓకే, దాంట్లో రకరకాలు ఉన్నాయి. అలాగే ఇది సెమీ టసరు, కొన్ని కొన్ని అలా కలుస్తూ ఉంటాయి కదా, ఈ ముందు వెనక వెనకే ముందు 1 by 1 చూపించడానికి. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది ప్యూర్ టసర్ శారీలో కూడా ఇదే డిజైన్ ఇచ్చాడండి. ఓకే, ఇది బ్లౌజు, ఎంత బాగుందో బ్లౌజు. శారీ అంతా వచ్చేసి అలా. ఇది ప్యూర్ టసర్లో కూడా నేను చూశాను ఈ చీర. ఇది పై బార్డరు, శారీస్ అంతా అలా ఉండి కింద బార్డరు 10 అంగుళాలు బార్డర్ ఇచ్చాడు ఇలా. బాగుంది కదా ఇది ఒకటి. అలాగే ఇది కూడా సూపర్ నెట్ శారీ. ఇందులో వైలెట్ కలర్ ఉంచుకున్నానండి నేను, ఫ్రెండ్ నాదన్నానని పుచ్చేసుకున్నారు. అదిగోండి ఆ పేపర్ లాగేయండి అమ్మ. అది ఇది పళ్ళు, దీనికి బ్లౌజులు ఉండవు, మనమే సెట్ చేసుకోవాలి. ఎంత బాగుంది చూసారా, <laughs> ఎలిఫెంట్ బ్లాక్ లాగా లైట్ బ్లాక్. ఓకే, ఇది శారీ అంతా సూపర్ నెట్ అండి ఇవి. అందులోనే ఇది కూడా సూపర్ నెట్టే. ఇందులో కలరే ఉంచుకుంటే నాదన్నానని తీసేసుకున్నారు. ఇది పౌటంచి వస్తుంది. అదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. మనం ఈ చీరలు కొనుక్కుంటే ఓ 4 సార్లు కట్టుకున్నాక మనం వేరే శారీస్కి, ఏదన్నా ప్లెయిన్ శారీస్కి అప్లిక్ వర్క్ కూడా చేయించుకోవచ్చండి ఈ ప్రింట్లతో. ఇదే దీంతో అవి కట్ చేయించి మనం అప్లిక్ కూడా చేయించుకోవచ్చు, ఒక ఐడియా ఉంటే కనుక. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను అలాగే బాగా ఇప్పుడు అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే బిజీ అయిపోయి వీటితో సరిపోతుంది నాకు ఛానల్తో. చాలాసార్లు అన్నాను కదా, ఛానల్ ఎవరికి చంటి పిల్లోడిని అన్నా కాసేపు పట్టుకోమని ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ నా మొబైల్ ఇవ్వటానికి లేదని. ఇది పౌటంచు, ఇది సెమీ టసర్ అండి. ఇది చిన్న బుటి బ్లౌజు, డార్క్ గ్రీన్ది. శారీ అంతా అలా ఉంటుంది. ఇవి ప్యూరు టసర్ చీరలు ప్రింట్లు ఇలాగే ఇస్తున్నారు, సెమీలో కూడా ఇలాగే ఇస్తున్నారు. మీరు ఏది కట్టుకున్నారని కొంచెం డబ్బులు పెట్టుకోగలిగినోడు కాస్ట్లీగా సూపర్గా హెవీ క్వాలిటీ కొంటారు. మనం అంత ఎఫెక్ట్ పెట్టలేని వాళ్ళు ఈ చీర కట్టుకోవచ్చు, అదే ఫీల్ ఉంటుంది. ఓకే, బడ్జెట్ రేంజ్, మనం బడ్జెట్ చూసుకుంటాం కదా.
చాలా వరకు పాపం నాకు పెట్టి, మేడం నేను అంత అనుకోలేదు, బడ్జెట్ ఇంతే నాది అని చెప్తే జాలేస్తుంది అనమాట. ఇది పౌటంచ్. అలా అని నేనేం ఫ్రీగా ఎవరికి ఇవ్వనండి, ఫోన్లే తగ్గింతాను కొనుక్కోమని అన్నండి. సరే అమ్మ అయితే అని చెబుతాను అనమాట. అది బ్లౌజు. దానగుణం దయాగుణం కొన్ని విషయాల్లోనే ఉంటుంది, అన్నట్లో అందులో చీరలు అసలు తగ్గేదేలే. అదిగో ఎంత బాగుందో అలియా భట్ శారీ అని ఎన్ని చీరలు ఇస్తానో ఈ వైట్లో. కొన్ని నాకు నచ్చినవి ఒక 40-50 పీసులు కొనేస్తానండి. అదిగో ఇది చందేరి శారీ. అలాగే ఇది కోటా చీర అండి. కోటా చీర, సూపర్ నెట్ చీర, చందేరి చీర. ఇది పళ్ళు. ఈ చీరలు చాలా రీజనబుల్ అనమాట. ఇది బ్లౌజు, చిన్న ప్రింట్. ఈ చీరలు మీకు 2000 లోపే పడతాయండి. 2000 అలా పడతాయేమో అంతే, 2 లోపే పడతాయి కొన్ని చీరలు. ఓకే, అన్నీ కాదు, కొన్ని చీరలు. ఇది పడుతుంది. అదో చీర. ఇది నాదండి చీర. ఆల్రెడీ ఏమంటారు దీన్ని, అజరక్ ప్రింట్ అండి. ఇది బార్డరు, పైన కింద బార్డరు. ఇదిగోండి బ్లౌజు, అజరక్ ప్రింట్. ఇది పళ్ళు. తెగ నచ్చేసిన చీర. మనకి అమెరికా వాళ్ళు వెళ్తారు చూసారా, వారికి వాషు చేసుకోవటానికి కానీ కట్టుకోవటానికి కానీ అఫీషియల్గా చాలా బాగుంటాయి. ఇది పద్మగారి చీర అండి. ఇది పళ్ళు వచ్చింది. నాకు నచ్చితే ఇలా ఉంటుంది. ఇది బ్లౌజు, అజరక్ ప్రింట్, బాగుంది కదా. ఇది ప్యూరు చందేరిలోని ప్యూరు టస్సర్లోని కూడా ఈ చీరలు ఇస్తున్నారనమాట. అది పద్మగారి చీర. ఓకే, సూపర్ నెట్లో ఇదొకటండి. ఇది పళ్ళు. ఇట్లకి బ్లౌజులు ఉండవు. మనం ఈ పింక్ కలర్ బ్లౌజ్ తీసుకుంటే అదిరిపోతుంది అనమాట. అదిగోండి, అది ఆల్ ఓవర్. చెప్పాను కదా, కొన్ని చీరలు మనం అప్లిక్ కూడా చేయించుకోవచ్చు. ఏదన్నా చీర మంచి ఏదన్నా ఓల్డ్ పట్టు చీరల మీద అలా. ఇదిగోండి, ఇది శారీ. ఇది ఆర్గంజా శారీ. ఇందులో కూడా ఓకే అన్ని లైట్ కలర్సే ఉంటాయి ఇవి. ఇదిగోండి, ఇది పౌటంచు, చిన్ని ప్రింట్. ఇదిగోండి, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. వెళ్ళిపోను వాటు ఎంత బాగున్నాయనే డిజిటల్. ఈ చీరలు కొంచెం ఆడపిల్లలకి చాలా బాగుంటాయి. Screen shot.
వెనక్కి కొన్ని ముందుకు కొన్ని పెట్టుకున్నాను. సూపర్ నెట్లు చాలా వచ్చినాయి వాళ్ళ దీంట్లో, అంటే కొంచెం కలర్స్ బాగున్నాయని పెట్టాను. ఇది ఆల్ ఓవర్ ప్రింట్, అది పళ్ళు, ఇది ఆల్ ఓవర్ బాగుందే, లైట్ పీచ్ కలర్ అనమాట. ఓకే, సూపర్ నెట్ అండి, బ్లౌజులు ఉండవే. అందులోనే గ్రీన్, అదిగోండి ఇది పళ్ళు, ఇది శారీ అంతా ఆల్ ఓవర్. Screen shot. ఇది కూడా baby pink, light light pink. అదిగోండి ఇది పౌటంచు, చూసారా పేపర్లు కూడా తీయలేదు ఇంకానే. అయ్యి బాబా ఎంత బాగుందో ఈ చీర, ఇప్పుడు దాకా ఓపెన్ కూడా చేయలేదు నేను. అదిగో చిన్న ప్రింట్, స్క్రీన్ షాట్. ఓకే, ఇవన్నీ క్రేపులు తర్వాత చూద్దాం లాస్ట్లో, ఫ్యాన్సీలన్నీ చూసేసి. ఓకే, ఇదిగో ఇది నేను చెప్పాను కదా 2000లో పడతాయండి అని కోట చీరలు. ఇదిగోండి ఇది పౌటంచు, ఈ చిన్న పువ్వులు, బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇలా ఆల్ ఓవర్ డిజైన్లో నేను ఒక రెడ్ అండ్ బ్లాక్ ఒక 20 years back కట్టుకున్నానండి సిల్క్ చీరలో, షిఫాన్ చీరలో. అప్పుడు మొబైల్ ఉంటేనా నా ఎన్ని ఫోటోలు నా చీరలో భలే తీసుకుందును. అప్పుడు ఫోన్లు లేవండి నా దగ్గర. ఒక ఫోన్ ఉంది 25 ఏళ్ల క్రితం, డబ్బా ఫోను, నోకియా మోటరోలా ఏదో ఫోను చిన్నది, అదే పెద్ద గొప్ప. ల్యాండ్ ఫోన్ అయితే అక్కడే కూర్చుని మాట్లాడాలి. ఇది చందేరి అండి. ఈ మొబైల్ అయితే తిరుగుతా కూడా మాట్లాడవచ్చు కదా, పెద్ద స్టైలు, నాకే కదా ఫోన్ ఉందని. ఇప్పుడు రోడ్లు తుడిచే వాళ్ళు ఎవరికైనా ఫోన్ ఉంది ఇప్పుడు. ఎవరిని తక్కువ చేయక్కర్లేదు, అందరూ కష్టపడుతున్నారు, అందరూ అన్నీ అనుభవిస్తున్నారు ఇంచ హ్యాపీగా. ఒకప్పుడు కారు ఉంటే గొప్ప, ఏసీ ఉంటే గొప్ప, వీటికి ఏమి రాదమ్మా డస్ట్. ఇది కూడా చందేరి. ఓకే, అలాగే ఈ చీరలు ప్రతి వీడియోలోని చీరలు వస్తాయి, ఇవి 1 2. ఇది పౌటంచి వస్తుందమ్మా. ఇదేమో ఇలా చిన్న ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. అదిగోండి అలాగా శారీ అంతా ఉంటుంది. మీకు కొంచెం అటు ఇటు కలర్స్ ఉన్నా అడ్జస్ట్ అయిపోండి. చీర దొరకటమే అదృష్టం అసలు నిజంగా చెప్పాలంటే. ఓకే, ఇవి 3-4 మధ్యలో ఉంటాయి ఈ చీరలు అయితే. రేట్లు కొన్ని కొన్ని. ఇది చందేరి, ఇది పౌటంచు, సేమ్ అదే కలంకారీ బ్లౌజు. ఓకే, శారీ అంతా ఇలా బ్లాక్. ఇందులో రెడ్ అడుగుతున్నారు బాగా, అయిపోయినాయండి. ఇంక మూడో నాలుగో ఉన్నాయి ఈ చీరలన్నీ. ఒక్కో సెక్షను ఖాళీ చేసేస్తే మళ్ళీ కొత్త కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఓకే, అందులోనే ఇది బాగా బ్రైట్గా కనిపించింది వీడియోలో, అంత బ్రైట్ కాదండి, పెసలు ఉంటాయి, పెసల కలర్ కరెక్ట్గా మనకు పెసలు ఏ కలర్ ఉంటాయో ఆ కలర్ ఈ చీర, మీరు వేరే అనుకోవద్దు. ఇది పౌటంచు, ఇదిగోండి కలంకారీదే బ్లౌజు, అజ్రక్ ప్రింట్ తోటి ఇదోటి కుట్టించుకుంటా. అదిగోండి ఇది బ్లౌజు, శారీ పళ్ళు బ్లౌజు కలంకారీ వస్తుంది. అచ్చంగా ఇంక పెసలు ఎలా ఉంటాయో అదే కలర్ అండి. మీకు బాగా బ్రైట్గా గ్రీన్ పెడితే నేను సోల్డ్ అవుట్ చెప్పాను, ఎందుకంటే కలర్ తేడా వచ్చి వాళ్ళు కన్విన్స్ చేయలేక సోల్డ్ అవుట్ అండి అని చెప్పేశాను అనమాట. ఇది కూడా కోటా చీర, ఇందులో కలరు మారతాయి, మీరు ప్రింట్లు కలర్స్ చూసుకోండి. ఇది బ్లౌజు. ఓకే, ఈ చీరలు మాత్రం మీకు 2000 లోపు పడతాయండి ఇవి. ఒక రూపాయి తగ్గిన లోపే. కోటి రూపాయల కంటే ఓ రూపాయి తగ్గినా అది కోటి అవ్వదంట. అలాగా 2000లో రూపాయి తగ్గినా 2000 లోపే అవుతుంది ఇది. బాగా చెప్పానా అది. అలాగే ఇది కూడా కోటా చీరలో ఇవి చూడండి, బార్డరు వర్క్ వచ్చినట్టుగా ఎంత బాగుందో, ఎంబ్రాయిడరీ లాగా, వీవింగే ఏమీ లేదు దీనికి, అంత బాగుందో చీర అయితే. ఇది చిన్ని print blouse, all over roses. కొత్త కొత్తగా యాడ్ అయినరు, మంచి మంచి కాంప్లిమెంట్ ఇస్తున్నారు ఈ మధ్యన నాకు. మీ కలెక్షన్ సూపర్ మేడం, మీ కలెక్షన్ సూపర్ మేడం, చాలా ఛానల్స్ చూస్తాం కానీ మీ కలెక్షను అసలు చాలా బాగుంటుంది, కాంబినేషన్స్, మీ మాట తీరు, చెప్పడం వివరంగా చీరల గురించి అని పొగిడేస్తున్నారండి ఈ మధ్యన మళ్ళీ కొత్తగానే. ఫస్ట్లో ఉండేది నాకు అలాగా, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇవన్నీ కోటాలు, ఇవన్నీ మీకు 2000 లోపు పడతాయి కోటా చీరల వరకు ఇలాంటి ప్రింట్స్. ఇది పళ్ళు, ఇదిగో బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. ఈ చీర వదులుకుంటే వేస్ట్ అనమాట, అంత బాగుంది చీర. నేనే కుట్టించుకుంటా, నేను నాకు నచ్చాలి కానీ 500 ఎట్టయినా కట్టేసుకుంటానండి చీర, 500 రూపాయల చీర అయినా సరే. మాకు ఇంత చీరలు అలవాటు అయిపోవటం, మా మదరు బాగా కొనేసేవారు చీరలు చిన్నప్పటి నుంచి, ఆవిడ బాగా కొనేసేది, అది మాకు అలవాటు అయిపోయింది. ఇది పళ్ళు, ఈ చీరలో ఓ 10 ఇచ్చింటానండి. ఇది బ్లౌజు, ఇదే కలర్ బాగా నచ్చింది నాకు బ్యాక్గ్రౌండ్ ఈ ఫ్లవర్స్లో. ఇది సింగిల్ పీస్ ఉందండి, ఇంకా ఇది కూడా అంతే మీకు 2000 లోపే పడుతుంది, చూసుకోండి.
ఇది కూడా చందేరి శారీ, ఇది 2 లోపే పడుతుంది మీకు. ఇలాగే ఉంటుంది చీర అంతా. ఇది కోటా చీరే, ఇది 2 లోపే పడుతుంది మీకు, బెస్ట్ ఇవన్నీ. అలాగే మళ్ళీ ఇది పడదు, ఇది 3 లోపు పడుతుందండి. ఇది lenin మెటీరియల్, ఇది పళ్ళు. ఇందులో చాలా చీరలు ఇచ్చాను, సింగిల్ పీస్ అండి ఇది కూడా. ఇది బ్లౌజు. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది, బాగుందా? అలాగే ఇవి కూడా చందేరి ఐటము, డోలా సిల్క్ ఏదోనంటే క్రేపు, డోలా క్రేపు, చినియా క్రేపు. ఇది పౌటంచు. ఇదిగోండి బ్లాక్ ప్లెయిన్ బ్లౌజు. ఇవి కూడా మీకు 2-3 మధ్యలో ఉంటాయండి, 2000 3000 మధ్యలో చీరలు ఇలా ఉంటుంది. ప్యూర్ క్రేప్ శారీ కట్టుకున్న ఫీల్ ఉంటుందండి. ఓకే, ఇది ఒకటి బాగుందా? Screen shot. అలాగే ఇది కూడా చందేరి, ఇది కూడా తక్కువ రేట్ ఏం కాదండి, కాస్ట్ ఇదే. ఇది ఒకటి అలియా భట్ వైట్ చీర ఒకటి, ఫస్ట్ చూపించింది ఒకటి, నా చీర ఒకటి, ఇవన్నీ కొంచెం రేట్లు చీరలు మళ్ళీ. ఇది బ్లౌజు బాగుందా? చందేరి, ఇది కూడా చందేరి శారీ. ఇప్పుడు చూపించిన దాంట్లోనే ఇదో చీర అండి. ఇది కూడా 2000 3000 మధ్యలో ఉందన్నాను కదా. బ్లాక్, ఇది బ్యాక్గ్రౌండ్ బ్లాకే వస్తాయి. ఇది రెడ్ బార్డరు, ఇది రెడ్ చీర బ్లాక్ బార్డరు, ఇది బ్లాక్ చీర రెడ్ బార్డరు. బ్లౌజ్ కూడా ఇదిగోండి రెడ్ బ్లౌజు, బాగుంది కదా. శారీ అంతా బాందిని స్టైల్ లాగా అలా ఉంటుందన్నమాట. బాగుందా చీర ఇది. అలాగే ఇది చందేరి శారీ అండి. చెప్పడం మర్చిపోయాను, మొన్న ఇంటికి రావచ్చు అన్నాను కదా, ఇంటికి వచ్చారు కస్టమరు మొదలుపెట్టిన రోజు. మళ్ళీ చెప్తున్నాను, పండుగలు వస్తున్నాయి కాబట్టి ఎవరికన్నా కావాలి అంటే మీరు వీడియోలోనే స్క్రీన్ షాట్ పెట్టుకుని ఏం చీర కావాలనేది, అంటే కాటన్ కావాలా, పైపింగ్ కాటనా, సూపర్ నెట్టా, చందేరియా, క్రేపా, ఇవన్నీ మీరు మైండ్లో అనుకుని వస్తే అంతవరకు. అంటే ఇంటికి వచ్చారంటే నేను షాప్లో అలా జిమ్మనేమనండి, ఏ ఐటెం కావాలో అది మాత్రమే చూపిస్తాను. లేదు నేను 3000 నుంచి 15,000 20,000 దాకా ఎంతకైనా కొంటానన్నారనుకోండి, కొనపతి ఊరుకోనండి చూపించాకని, నచ్చలేదంటే. మీకు కొనుక్కునే ఉద్దేశం ఉంటే, ఎందుకంటే వీడియోలో నా చీరలు చూస్తున్నారు కాబట్టి నచ్చితే ఇది బ్లౌజు. ఇంటికి రావచ్చు చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నోళ్ళు. ఎక్కడి వరకు రాజమండ్రి నుంచి విజయవాడ దాకా చాలామంది అడుగుతారు రావచ్చా అని. గుడివాడ నుంచి అవి బాగా అడుగుతారు ఎక్కువ. తాడేపల్లిగూడెం నుంచి రావచ్చండి ఇంటికి. టైమింగ్స్ మార్నింగ్ 11 నుంచి 1 o'clock వరకు టైము. ఈవినింగ్ మళ్ళీ 4 నుంచి 6 వరకు, 3 నుంచి 6 వరకు అనుకోండి, అంతే. ఆ టైమింగ్సే. ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా మీకు కావాలనుకుంటే మాత్రమే visit my store beauty collection. <laughs> Okay, రావాలి అనుకుంటే కనుక అడ్రస్ ఇస్తాను, దాంట్లో మీరు రావచ్చు. అలా అని జెంట్స్కి నో అలౌ, ఓన్లీ లేడీస్. ఫ్యామిలీతో వస్తే కనుక వారి కింద ఉండాలి జెంట్స్, లేడీస్ మాత్రమే పైకి రావాలి. ఓకే, ఇది సెమీ టసరు. ఇది చెప్పడం మర్చిపోయినా, lenin ఐటము, lenin ఐటము. ఇది కూడా టిష్యూ lenin. ఇది బ్లౌజ్. ఇలాంటి చీరలన్నీ మీరు చూడాలి అనుకుంటే విజిట్ అండి my store. Beauty collection అని ఒక నేమ్తో ఉంటుంది, రావచ్చు. అపార్ట్మెంట్లో మన ఇంట్లోనే. ఇంకా నేను షాప్ పెట్టలేదు, ప్లాన్లో ఉన్నాను, చూద్దాం. మీ అందరి ఎంకరేజ్మెంట్తో, మీ అందరూ అభిమానం, ఆదర అభిమానాలు ఇలాగే ఉంటే నన్ను ఎంకరేజ్ చేస్తే కంపల్సరీ మనం ఒక స్టోర్ పెట్టుకుందాం హ్యాపీగా. ఓకే, వారానికి ఒకటో రెండో ఆన్లైన్ వీడియోలు చేసుకుని స్టోర్ పెట్టుకుందాం. ఇది నాదేనండి చీర, ఎంత బాగుందో చూసారా. ఇది బ్లౌజు. రావచ్చు అన్నాను కదా అని చంటి పిల్లల్ని అవి వేసేసుకుని ఊరికని అలా ఇబ్బంది పెట్టొద్దు మేడం గారు నన్ను. చంటి పిల్లలు మనది ఇల్లు కదండి, కుదరదు అవన్నీ. ఇప్పుడు అదే ఇండిపెండెంట్ ఇల్లు అయితే బయట కూర్చోవచ్చు, పర్వాలేదు పిల్లల్ని కదా. మనకి అపార్ట్మెంట్ కాబట్టి కొంచెం ప్రాబ్లము అది. నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి 30,000 వరకు కూడా చీరలు అవైలబిలిటీ ఉంటాయి. అంటే రేర్గా ఉంటాయి, సెలెక్టెడ్ పీస్లే ఉంటాయి. ఓకే, అది కోటా చీర. అలాగే అక్కడ వరకు అవి అయినాయి కదా, ఇంకెప్పుడు రెగ్యులర్ అంటే పద్మ గారికి ఛానల్కే హైలైట్ అయిపోయిన చీరలు క్రేప్ శారీస్. నేను ఇచ్చినంత క్రేప్ శారీ యూనిట్లో తయారైన వాళ్ళు కూడా ఇచ్చిండ్రు నాకు తెలిసి. ఎంత క్రేప్ చీర అమ్మానంటే ఒక 5-6 వేలు చీర అమ్మింటానండి క్రేపులు ఈ 3 సంవత్సరాల్లో గ్యారంటీ అమ్మింటాను. ఇది కుచ్చిళ్ళలో పెద్ద టెంపుల్ వస్తుంది. అసలు ఎంత చీరో, Bottle green blouse, yellow and green. Okay, crepe అండి ఇవి. ఇప్పటికీ కొత్తగా వచ్చిన వారు మళ్ళీ క్రేపులు అడుగుతున్నారు, అందుకని మళ్ళీ తేవాలి, చేయించాలి కలర్ కాంబినేషన్స్ ఇచ్చి. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ అండి, ఇది కూడా ఎల్లో అండ్ బ్లాక్. ఇవి క్రేప్ శారీస్ అండి, ఎంత బాగుంటాయో. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకోండి, తర్వాత మీరు హోమ్ వాష్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో పాలిష్కి ఇవ్వాలి, ఎందుకంటే ఈ మెటీరియల్, ఈ క్లాత్ ఏంటంటే ఇలా దగ్గరికి వాటర్లో పెట్టాక ఇలా దగ్గరికి వస్తుంది. సాగాలి, పన్నా సరిపోవాలంటే కంపల్సరీ పాలిష్కి ఇవ్వాలి. డ్రై వాష్ అక్కర్లేదు, పాలిష్కి ఇస్తే సరిపోతుంది. ఓ 2-3 సార్లు కట్టాక ఇస్త్రీల మీద ఒకసారి పాలిష్కి ఇచ్చుకుంటా ఉంటే సరిపోతుంది. 4-5 సంవత్సరాలు మన్నుతాయండి చీరలు, రంగులు పోవు. ఇది నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి కలర్స్ పోవు కాబట్టే. ఫస్ట్లో జార్జెట్లు ఇచ్చేదాన్ని, అవి హోల్స్ పడతాయి, కొన్నాళ్ళు వాడితే ఏదో చీమలు కుట్టినట్టుగా హోల్ పడిపోతుంది. ఆ మెటీరియల్ దాన్ని ఏమంటారు, దాని పద్ధతి అంతే. ఇంకా ఆ మెటీరియల్ అలాంటిది, చుక్కలు చుక్కల కింద సున్నాలు పడిపోతుంది అనమాట, ఎవరో తినేసినట్టే, పిన్నిస్తో హోల్స్ పెట్టినట్టు. ఇది క్రేపే, బ్లాక్ అండ్ సపోటా కలర్, అటు ఇటు బార్డర్తో. ఇది ఖాదీ కలర్, ఖాదీ కాదు khaki colour, khaki colour maroon, police uniform కలరే కదా, కొంచెం కొత్త కొత్త యూనిఫామ్, ఎలిసిపోయిన కలర్ కాదు, కొత్తది. ఇది గ్రీను, కుచ్చిళ్ళ చిన్న టెంపుల్, పింక్ అండ్ గ్రీన్. బాగుందా? ఇది కూడా అంతే, కాకి కలర్. ఇది కరెక్ట్ కలర్, khaki colour, brinjal colour, brinjal కలరేనా, violet colour. ఇవన్నీ క్రేప్ శారీస్ అండి. అది అటు ఇటు బార్డర్తో. ఇది కూడా అటు కుచ్చిళ్ళ టెంపుల్, పెద్ద టెంపుల్, పళ్ళు బ్లౌజు ఇలా గ్రీన్ వస్తుంది. చీరలు ప్రింట్లు అయిని అబ్జర్వ్ చేసుకుని మీకు నచ్చిన చీర ఫోటో పెట్టండి. దేవరాపల్లి నుంచి ఒక కస్టమరు కొత్తగా యాడ్ అయ్యారు, ఆవిడ క్రేప్ చీరలే కావాలంట. వీడియో ఎప్పుడు చేస్తారు మేడం అని అడిగారు. ఇగోండి చూసుకోండి, ఇందులో ఉన్నాయి మీరు అడిగిన చీరలు. ఇది కూడా కుచ్చిళ్ళలో టెంపుల్ అండి, కాకి కలరు కుచ్చిళ్ళ టెంపుల్, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది చీర అంతా ఇది అవుతుంది. అలాగే ఇది మంచి pink and blue, peacock blue, ఇలా బాగుంది కదా. ఇవి క్రేప్ శారీస్ అండి. ఇవి ఇంతవరకు చీరలు. తర్వాత నా కోసం దాచుకుని బొండుదానిలా ఉన్నాను కదా, తగ్గాక కుట్టిద్దామని కుట్టించుకోకుండా అలా పెట్టుకున్నాను. కోటా డ్రెస్ అండి. కోటా అంటే చాలా బాగుంది మెటీరియల్. ఇది చూసారా ఎంత బాగుందో టాప్. ఇది టాపు, ఎలా వస్తుంది, వీళ్ళు ఇలాగా అతుకులు వేస్తారనమాట. అంటే ఇది అంతే, ఫ్రంట్ బ్యాక్, అది ఇది ఫ్రంట్కి వస్తుంది, కింద ఇది హ్యాండ్స్కి ఇస్తారు ఇలాగా. చూసారా ఎంత బాగుందో. వెనకాల సైడ్ కూడా అలా బార్డర్ వచ్చింది. మన ఇష్టం వచ్చినట్టు కుట్టించుకోవచ్చు. ఇది టాపు కోట, అంటే ఇంకా ఇది ఊపిరి లేదు దీనికి, అసలు శ్వాస ఆడట్లే. ఇది దుప్పట్టా. ఇవి ఇలాంటి నేను బొండ్లా ఉన్నాను కదా, కొంచెం తగ్గాక వేసుకుందామని కుట్టించుకోకుండా అలా పెట్టుకున్నా. కోట అది చున్నీ అండి ఇది. ఇది ప్యాంటు, ఇది ఆర్గండిలా వచ్చి ప్యూర్ కాటన్ అనమాట. ఇది ప్యాంట్ మనం పట్యాలా కుట్టించుకోవచ్చు, చూడీ కుట్టించుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు లెగ్గిన్లు టాపులు వచ్చాక చూడీలు ఎవరు వేసుకోవట్లేదు. ఇది టాపు కలరు, ఇది చున్నీ, ఇది ప్యాంట్. బాగుంది కదా. ఇది నాదేనండి, ఎవ్వరికీ ఇవ్వను. దీని మీద రేటు కూడా ఉంటుంది, బాగా కాస్ట్ ఇదండి, మామూలుగా రేట్ కాదు. 3782 రూపాయలండి చీర, అంతే. 3650 రూపాయల చీర కాస్ట్, 142 రూపాయలు GST కలిపి 3782 రూపాయలు. ఇంక నేనేం అమ్ముతాను దీన్ని చెప్పండి, అందుకని నేనే కొనుక్కున్నా. ఓకే, అవేనండి శారీస్. మీకు కనుక ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నా ఛానల్. మీరు ఇంకొక విషయం, ఈ చీరలు పెట్టినప్పుడు నేను వాయిస్లో ఏం చెప్పానో కొంచెం ఆ వివరాలు చెప్పండి. అంటే ఫ్లవర్స్ అన్నీ ఒకలాగే ఉండటం వల్ల కొన్ని కన్ఫ్యూజ్ అవుతున్నాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.